ఉన్నత వర్గాలకు ధీటుగా పేద మధ్యతరగతి ప్రజానీకానికి కార్పొరేట్ తరహాలో వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా 2019 సంవత్సరంలోనే గుంటూరు, విజయవాడ నగరాల మధ్య, మరి ముఖ్యంగా మంగళగిరి కొండల మధ్య ఏర్పాటు చేసినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ మాత్రం సామాన్య ప్రజానీకానికి అతిపెద్ద వైద్య కేంద్రంగా మారుతుంది. కేవలం 10 రూపాయల ఫీజుతో మెరుగైనటువంటి ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి వైద్య సేవలు అందుబాటులో ఉండటంతోనే ఈ హాస్పిటల్ ఓపీ సంఖ్య అనేటువంటి రోజు రోజుకు గణనీయంగా పెరుగుతుంది. 2019 మార్చి 19వ తేదీన కేవలం 500 మంది పేషెంట్లు ప్రారంభించినటువంటి ఈ ఓపీ విభాగం నేడు రోజుకు సరాసరి 4000 మంది పేషెంట్లు వివిధ ప్రాంతాల నుంచి వైద్య సేవలు పొందుతున్నట్టు అధికారుల లెక్కలను బట్టి తెలుస్తుంది. ఇక మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో దాదాపు 42 విభాగాలు కీలకంగా పనిచేస్తున్నాయి. వాటిలో general medicine, general surgery, orthopaedics, gynaecology, paediatric, ENT, dermatology, community and family మెడిసిన్తో పాటు ఎంతో కీలకమైనటువంటి cardiology, neurology, nephrology, medical oncology, urology, rheumatology లాంటి కీలకమైనటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగులకు మరి ముఖ్యంగా వైద్య సేవలు పొందే సమయంలో క్యూ లైన్లో ఎక్కువసేపు నుంచోబెట్టకుండానే ఎయిమ్స్ హాస్పిటల్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్ అపాయింట్మెంట్ విధానాన్ని అమల్లో తీసుకొచ్చారు. ఎయిమ్స్ హాస్పిటల్లో సంబంధిత డిపార్ట్మెంట్ డాక్టర్ని మనం కలవాలంటే ముందుగా మన ఇంటి వద్ద నుంచే ఆన్లైన్లో మన ఆధార్ కార్డు సబ్మిట్ చేసి సంబంధిత డాక్టర్ యొక్క అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇక ఎయిమ్స్ హాస్పిటల్ ఇటీవల కాలంలో వైద్య సేవల్లో సమయాన్ని మరింత తగ్గించడానికి మరీ ముఖ్యంగా రేడియాలజీ డిపార్ట్మెంట్లో కీలకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్, ఎంఆర్ఐ కావచ్చు, సిటీ స్కాన్ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, ఆ యొక్క రిపోర్ట్స్ సమయాన్ని మరింత తగ్గించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. వాస్తవానికి గతంలో ఎయిమ్స్ హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించిన రిపోర్ట్ రావాలంటే నెలల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి ఉండేది. కానీ నేడు పరిస్థితి మారింది. ఎయిమ్స్ అధికారులు ఇటీవల కాలంలోనే మిషనరీ సంఖ్య మరిన్ని పెంచడంతోనే వాటి యొక్క సమయం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎంఆర్ఐ స్కానింగ్ కావచ్చు, సిటీ స్కాన్ కావచ్చు, ఏదైనా సరే రిపోర్ట్స్ మాత్రం ప్రస్తుతం కేవలం కొన్ని రోజులు వ్యవధిలోనే రోగుల యొక్క చేతికి అందుతోంది. ఇది ఎంతో ఉపయోగకరమైనటువంటిది చెప్పుకోవచ్చు. ఇట్లా అన్ని రకాల వైద్యపరంగా కావచ్చు, రిపోర్ట్స్ పరంగా కావచ్చు, సమయం తగ్గుతున్న నేపథ్యంలోనే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగుల సంఖ్య మాత్రం బాగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏ ప్రాంతంలోనైనా సరే వివిధ ఆరోగ్య సమస్యలతో హాస్పిటల్కి వెళ్ళేటువంటి పేషెంట్లకు మాత్రం పరిసరాల ప్రభావం బాగా పనిచేస్తుందంటారు డాక్టర్లు. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరికి వచ్చినటువంటి పేషెంట్లు ఎవరికైనా సరే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతి రమణీయతను చూసి మాత్రం తాము హాస్పిటల్లోకి వచ్చామనేటువంటి భ్రాంతి మాత్రం కలగనీయకుండా ఎంతో రమణీయంతో అందరిని ఆకట్టుకునే విధంగా దర్శనమిస్తూ ఉంటుంది.